Hello friends, welcome to HLNT channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఇంకా సాటర్డే పిల్లలకి లీవ్ కదా, అందుకని మార్నింగ్ వాంపాలు ఒకటి ప్రిపేర్ చేసి పోసాను. ఇంకా రాగి పాలు కూడా చేసి ఇచ్చాను. ఇంకొచ్చేసి వాళ్ళ ఒక హెయిర్ ఆయిల్ ఒకటి ప్రిపేర్ చేశాను. అదేంటనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళే ముందు తప్పకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఖాళీగా ఉన్న టైంలో వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇంకొచ్చేసి మార్నింగ్ టీ పెట్టుకున్నాను. ఇవాళ మార్నింగ్ మార్నింగే, రోజు టీ తాగే అలవాట్లేదు, ఇవాళ మాత్రం టీ తాగాను మార్నింగ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసమని వాంపాలు ఒకటి తయారు చేశాను. అదేంటంటే ఫస్ట్ మిక్సీ జార్లో వామ్ వేసుకోవాలి. చిన్న మిక్సీలో, మనం చట్నీ పట్టుకునే మిక్సీలో వామ్ వేసుకొని ఎంత క్వాంటిటీ కావాలి అనేది చూసుకొని వామ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ వామ్ని మిక్సీ పట్టుకుంటే మెత్తగా పౌడర్ అవుతుంది. ఈ టిప్ వచ్చేసి నాకు మా వదిన చెప్పింది. అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఫస్ట్ వామ్ వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. అది మెత్తని పౌడర్ లాగా అయిన తర్వాత అల్లం ముక్కలు మనం 1 ఇంచు, 2 ఇంచులు, 3 ఇంచులు అట్లా అంటాం కదా, మీకు కొద్దిగా మీ పిల్లల్ని బట్టి మీరు తాగుతారా అది చూసుకొని అల్లం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా క్లాత్, పల్చటి క్లాత్ వేసుకొని వడకట్టుకోవాలి. బాగా పిండేసుకుంటే మనకి ఆ రసం అనేది వస్తుంది. అలా బాగా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఇందులో ఇంకొకటి ఏంటంటే ఆముదం కొంచెంగా వేడి చేసి పిల్లలకి ఇచ్చేటప్పుడు ఒక చిన్న గ్లాసు ఓంపాలు, ఇంకా అందులో ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఆముదం వేసి ఇచ్చామంటే కాన్స్టిపేషన్ ఉన్న పిల్లలు, ఇంకా మోషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, మలబద్ధకం, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకి ఇలా ఆముదం వేసి ఇవ్వడం వల్ల మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. ఇంకా ఈ వాంపాలు ఇచ్చిన రోజు పిల్లలకి ఇంకా టిఫిన్స్ అలాంటివి ఏం పెట్టకుండా, కారం, ఆయిల్ ఫుడ్ అలాంటివి ఏం పెట్టకుండా వాంపాలు ఇచ్చిన ఆముదం వేసి మనం వాంపాలు ఇచ్చామంటే ఒక 1 or 2 hours దాకా వాళ్ళకి ఆకలి వెయ్యదు. ఒక 2 గంటల తర్వాత ఆకలి వేస్తుంది అన్నప్పుడు రాగి జావ కానీ ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తే పిల్లలకి పొట్టలో హాయిగా ఉంటుంది. బాత్రూమ్ ఆ రోజు వాంపాలు పోసిన రోజు కూడా బాత్రూమ్ అనేది ఒక 4-5 టైమ్స్ వెళ్తారు. అలా వాళ్ళ పొట్ట ఫ్రీగా ఉండాలంటే మనం డీప్ ఫ్రై ఐటమ్స్, కారము అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళకి ఇచ్చేస్తే ఫ్రీ మోషన్ అనేది ఫ్రీగా వెళ్తుంది. ఆ రోజు వాటర్ కూడా ఎక్కువ తాపించాలి. అట్లీస్ట్ మధ్యాహ్నం వరకు ఆయిల్ ఫుడ్, కారం, ఉప్పు ఇవేమి లేకుండా ఆ రాగి జావా అట్లాంటి ఫ్రూట్స్ అట్లాంటివి పెట్టేసి మధ్యాహ్నం వరకు ఉంచితే పొట్ట అనేది ఖాళీ అవుతుంది, ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఆముదం వేసి ఇస్తాం కాబట్టి వాళ్ళు 1 or 2 hours దాకా ఫుడ్ అడగరు. ఆ తర్వాత మనం కూడా పెట్టే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళు ఆకలేస్తుంది అన్న అడిగినప్పుడు ఫ్రూట్స్ కానీ రాగి జావా ఇలాంటివి కారం ఉప్పు లేకుండా ఉండేవి పెడితే వాళ్ళకి స్టమక్ అనేది బాగుంటుంది. ఆముదాన్ని వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది తిక్కుగా ఉంటుంది కాబట్టి వేడి చేయాలి. ఫస్ట్ కొద్దిగా లైట్గా వేడి చేసి వెయ్యాలన్నమాట. ఇంకా తలకు పెట్టుకునే వాళ్ళు కూడా కొద్దిగా వేడి చేసుకొని తలకు పెట్టుకుంటే మంచిది. గోరువెచ్చగా ఉన్నప్పుడు అలానే పెట్టుకుంటే పెద్దగా యూజ్ ఉండదు. ఇంకా తలకు పెట్టుకోవాలన్నా అలానే చేయొచ్చు. ఇంకా మా పిల్లలు వాంపాలతో ఇదైతే 6 months babies దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు వాంపాలు అనేది. ఇలా ఈ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేస్తే పిల్లలు మోషన్ అనేది ఫ్రీగా వెళ్తారు, వాళ్ళకి స్టమక్ పెయిన్ రాదు, అరుగుదల బాగుంటుంది, అన్నిటికీ ఇది మంచిగా ఉంటుంది. నేను ఎవ్రీ సాటర్డేనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే సండే నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, మళ్ళీ అది కారం పిల్లలు ఎక్కువసేపు ఉండరు, అలా తినేస్తారని చెప్పేసి సాటర్డేనే వాంపాలు పోస్తున్నాను. ఇంకా ఇట్లా పోసి కొద్దిగా వాళ్ళ చేతిలో కొంచెం బెల్లం ముక్క ఇచ్చామంటే హాయిగా తాగేస్తారు. ఒక 2-3 గుటకలు తాగితే సరిపోతుంది, హాయిగా మోషన్ అనేది ఫ్రీగా వస్తుంది. 6 months babies నుంచే ఇవ్వచ్చు. ఆ రోజు మాత్రం కొంచెం డైపరు అట్లా ప్రిఫర్ చేయండి పిల్లలకి, ఎక్కువ సార్లు మోషన్ వెళ్తారు, వాళ్ళకి కూడా తెలియకుండానే వెళ్తారు పాపం. అందుకని చెప్పి ఆ రోజు డైపర్ వేసి ఉంచామంటే మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది, స్టమక్ అనేది కూడా వాళ్ళకి నీట్గా ఉంటుంది. నెక్స్ట్ 1 వీక్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి స్టమక్ పెయిన్ ఏమీ రాకుండా ఫ్రీగా ఉంటుంది, ఆకలి బాగా ఉంటుందండి, ఆకలి మంచిగా తింటారు పిల్లలు. ఇంకొచ్చేసి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇట్లాంటివి చేసుకుంటే ఇంకా వాటర్ కూడా ఎక్కువగా తాపియాలి. ఇంకా ఎలానో ఒకలా బతిమాలి అలా ఇలా బుజ్జగిచ్చి పిల్లలకైతే వాంపాలు తాపిచ్చాము ఇద్దరికి. ఇంకా నేను కూడా తాగాను ఆముదం వేసుకొని. ఇంకా వాంపాలు తాగడం కంప్లీట్ అయిన తర్వాత మనం వాంపాలు తాగినప్పుడు అల్లం గీరి వేస్తాం కదా వాములో, ఆ అల్లం గీరిన పీల్ కూడా వేస్ట్ చేయకుండా టీలో వేసుకొని మరిగించుకొని తాగొచ్చు, అది కూడా వేస్ట్ అవ్వకుండా అలా టీ తాగొచ్చు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్కి ఒక హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని. ఇంకా మన పల్లెటూరులో అయితే మనకి అన్ని ఆకులు పూలు ఇంకా వేపాకు అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, కానీ సిటీలో కాబట్టి రోడ్డు మీద పడి ఆ కాలనీలో కొద్దిగా దొరికాయి. వెతికితే మందారాకు, వేపాకు, మందార పూలు అట్లా దొరికాయి. అవి మాత్రం తెచ్చుకొని ఒక మిక్సీ జార్లో నీట్గా కడుక్కొని ఒక ఉల్లిగడ్డ, ఇంకా 3-4 ఉసిరికాయలు, ఇంకా కరివేపాకు, మందార ఆకులు, మందార పూలు అట్లా వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కరివేపాకు కూడా వేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు మిక్సీ పట్టేటప్పుడు, వాటర్ యాడ్ చేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకొని నేను ఒక 200 గ్రామ్స్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ఇది గానుగ నూనె, అది పారాషూట్ ఆయిల్ ఏం కాదు, మిల్లాడిచ్చిన నూనె. ఈ నూనెలో ఒక 1 or 2 table spoon వరకు మెంతులు వేసుకోవాలి. ఈ క్వాంటిటీ మీరు చేసుకోవాలనుకుంటే అర లీటర్ నూనె వరకు కూడా కాచుకోవచ్చు. ఈ ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ఇందులో మనం ఏం వాటర్ ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి. ఆ తర్వాత మిక్సీ పట్టేటప్పుడు వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. మనకి కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, కచ్చపచ్చగా ఉన్నా ఏం పర్వాలేదు, మెత్తగా కావాల్సిన అవసరం లేదు. ఇంకా అది నూనె కూడా బాగా వేడైన దాకా ఉండొద్దు, మామూలుగా వేడైన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇంకా నేనేం చేస్తానంటే కొద్దిగా రోజ్ పెటల్స్ అను అలోవెరా కూడా మిక్సీలో వేయలేదు, కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేను విడివిడిగా వేసాను ఈ రెండు. అలోవెరాను రోజ్ పెటల్స్ విడిగా వేసాను, మిగతా అన్ని మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ నూనె మనం వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ ఇలా చేసి నూనె రాసుకొని తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్ జెల్లీ ఇలాంటివి పెట్టుకుంటుంటే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఉన్న హెయిర్ కూడా ఇంకా మనకి థిక్గా, కలర్ కూడా మంచిగా బ్లాక్గా అలా అవ్వడానికి చాలా బాగుంటుంది. ఈ హెయిర్ ఆయిల్ ఏంటంటే మనం యూస్ చేసిన తర్వాత కూడా ఎలాంటి స్మెల్ లేదు, ఏమీ లేదు, చాలా బాగుంది, కంఫర్ట్గా చాలా న్యాచురల్గా ఉంది, బాగుంది. ఇంకా సైనస్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి హెయిర్ ఆయిల్స్ యూస్ చేయొచ్చు. యూస్ చేసి ఎక్కువ సేపు కాకుండా 1 or 2 hours ఉంచుకొని వాష్ చేయొచ్చు. ఓవర్ నైట్ అలా ప్రిఫర్ చేయకోకుండా 1 or 2 hours ఉంచుకొని వాష్ చేస్తే వాళ్ళకి జలుబు లాంటిది ఏమీ ఉండదు. ఇంకా ఇది ఆయిల్ కూడా స్మెల్ అలాంటిది ఏం లేదు, పిల్లలకు కూడా యూస్ చేయొచ్చు, చాలా బాగుంది. కాకుంటే నేను ఇంకా నెక్స్ట్ ఊరు వెళ్ళేది ఒకటి ఉంది, సరే ఊరు వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అక్కడైతే మనకి ఊర్లో అయితే వేపాకు, మందార పూలు, మందార ఆకులు చాలా ఎక్కువగా దొరుకుతాయి అని చెప్పేసి నేను ఒక కొద్దిగా ఈ 1 వీక్ వరకు 200 గ్రామ్స్ ఆయిల్లోనే చేసుకున్నాను. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్లో ఇంక ఇలాంటి ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటే హెయిర్ బాగుంటుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను నేను కూడా. హెయిర్ ప్యాక్ అంటే ఎప్పుడు పెట్టుకుంటాను, 1 వీక్ ఒక్కసారైనా ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటాను. ఈ ఆయిల్లో కావాలంటే మీకు ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. నేనైతే మర్చిపోయినా వేసుకోవడం, ఆల్రెడీ జెల్ పెట్టుకుంటూ ఉంటాను కదా, అందుకని చెప్పి ఫ్లాక్స్ సీడ్స్ ఏం వేయలేదు. కావాలంటే మీరు వేసుకోండి. ఇంకా గుంటగలగరాక ఉన్నా కానీ వేసుకోండి, నా దగ్గర లేదు, అది ఎక్కడ దొరకట్లేదు ఇంకా అని మామూలుగా ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను సింపుల్గా. చాలా బాగుందండి, స్మెల్ తక్కువగా ఉంది, బాగుంది, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఇదే క్వాంటిటీని హాఫ్ లీటర్ ఆయిల్లో వేసుకొని కూడా మరిగించుకోవచ్చు. ఇంకా తర్వాత పిల్లలకి రాగిపాలు చేశాను. రాగిపాలు చేసి వాళ్ళు రాగిపాలు తాగుతుంటే ఇంక నేను ఆయిల్ అనేది కొద్దిగా ఓవర్ నైట్ వదిలేస్తే బెటర్, ఈవినింగ్ చేసేవాళ్ళు. నేను మాత్రం మార్నింగ్ చేసా కదా, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేశాను. ఫిల్టర్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే తలకు రాసుకున్నాను. ఆయిల్ రాసుకునేటప్పుడు కూడా మనం ఒక ఆయిల్ బాటిల్లో అంటే డైరెక్ట్గా చేతిలో వేసుకొని రాసుకోకుండా ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని కూడా మళ్ళీ లైట్గా గోరువెచ్చగా తీసుకొని ఒక కాటన్ బాల్ కానీ లేకుంటే వేళ్ళతో బాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడు మన ఆయిల్ పెట్టుకున్న యూజ్ ఉంటుంది, మన హెయిర్ కూడా బాగా డాండ్రఫ్ లేకుండా మంచి గ్రోత్ అనేది ఎక్కువగా ఉండడానికి ఒక 10 మినిట్స్ అలా మసాజ్ చేసుకొని అప్పుడు దూకోవాలి. ఇంకొక 3 టిప్స్ అయితే నేను చెప్తానండి. హెయిర్ గ్రోత్ అవ్వడానికి మెయిన్గా ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటంటే, దువ్వెన మనకి పెద్ద పళ్ళు ఉంటాయి కదా, పెద్ద వెల్లుడుపుగా, అలాంటి దువ్వెన యూజ్ చేసి ఫస్ట్ చిక్కులు తీసుకోవాలి. అది కింద నుంచి చిక్కులు తీసుకోవాలి, పైన నుంచి ఒకేసారి దువ్వకుండా కింద నుంచి చిక్కులు తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆయిల్స్ ఏదో ఒకటి న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కోకోనట్ ఆయిల్ వచ్చి కూడా పారాషూట్ కంటే కూడా గానుగ నూనె యూజ్ చేస్తే చాలా రిజల్ట్ ఉంటుందండి, మంచి రిజల్ట్. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనం కెమికల్ షాంపూలు కాకుండా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న 2-3 సార్లు తలస్నానం చేస్తే, 2 సార్లు షాంపూతో తలస్నానం చేసి అది కూడా మైల్డ్ షాంపూను ప్రిపేర్ చేసుకోవచ్చు, అలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా థర్డ్ టైం అయినా కానీ అట్లీస్ట్ కుంకుడుకాయలతో తలస్నానం చేసే విధంగా చూసుకుంటే హెయిర్ అనేది లాంగ్గా థిక్గా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది. ఇదే టిప్ మన పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు, వాళ్ళకు కూడా అంతే. సాటర్డే ఇలా తలస్నానం చేయించి సండే వదిలేసి మండే ఆయిల్ పెట్టి స్కూల్కి వెళ్ళి తర్వాత వీక్లీ ట్వైస్ తలస్నానం. ఇంకా థర్డ్ తలస్నానం అనేది ఫ్యామిలీ మొత్తం కుంకుడుకాయలు, షికాకాయ ఇలాంటివన్నీ వేసుకొని మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మనం తలస్నానం చేసామంటే హెయిర్ అనేది చాలా బాగుంటుంది. నా హెయిర్ మరీ అంత లాంగ్ ఉంటుందని నేను చెప్పను, కాకుంటే ఉన్నది వరకు హెల్తీగా ఉంటుంది, థిక్గా ఉంటుంది. మరీ అంత తిన్నుగా ఏముండదు, పల్చగా ఏముండదు, థిక్గా ఉంటుంది, లాంగ్ తక్కువే ఉంటుంది, కానీ హెల్తీగా ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఇద్దరు పిల్లల తర్వాత ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఈ మాత్రం హెయిర్ ఉందంటే ఇంకా పర్వాలేదు. నేను ఎలాంటి చిట్కాలన్నీ చేస్తా కాబట్టి ఈ మాత్రం హెయిర్ ఉంది. నాకు ఎప్పుడు హెయిర్ ఫాల్ అవ్వలేదండి. పిల్లలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, బాలింతగా ఉన్నప్పుడు ఎప్పుడు హెయిర్ ఫాల్ అవ్వలేదు. హెయిర్కి మాత్రం నేను ఎప్పుడు ఏదో ఒక ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటాను. హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను, ఇంకా కుంకుడుకాయలు ఇలాంటివి యూస్ చేయడానికి ట్రై చేస్తాను. ఏమీ లేకపోయినా కానీ ఇంట్లో మెంతులు కరివేపాకు వేసుకొని హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను, హెయిర్ ప్యాక్స్ వేసుకుంటాను, మందారాకు ఇలాంటివి వేసుకొని. ఇంకా 10th class వరకు ఇంట్లో ఉన్నా కాబట్టి మా అమ్మ ఏం చేసిందంటే కుంకుడుకాయలను నానబెట్టేసి ఆ కుంకుడుకాయలను ఇంకా మందారాకులు, గోరింటాకు ఇవి బాగా నూరేసి నురగొచ్చేంత వరకు నూరి రోట్లో ఆ ప్యాక్ని తలకు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకున్న తర్వాత తల స్నానం చేసేది. ఆ టిప్ చాలా బాగా యూజ్ అయ్యేదండి. కొంచెం జుట్టు చిక్కులు పడేది, ఆ పిప్ అనేది మనకి ఆ హెయిర్లో అలా ఉండేది. ఆరిన తర్వాత తీయడానికి కొంచెం ఇబ్బంది అయ్యేది, కానీ అది మాత్రం మంచి రిజల్ట్ ఇచ్చేది, జుట్టుకి చాలా బాగుండేది. ఎప్పటికీ మీరు పల్లెటూరులో విలేజ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి కానీ మీరు కానీ ఓపిక్గా ట్రై చేస్తే జుట్టు అనేది చాలా బాగుంటుందండి. మంచి జుట్టు ఉంటుంది, కలర్ అలానే ఉంటుంది, లెంత్ ఉంటుంది, మంచి బ్లాక్ కలర్ ఉంటుంది, పిల్లలకు కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇట్లాంటి టిప్స్ ఫాలో అవ్వడం వల్ల ఇంకా ముందు ముందు మన ఛానల్లో నేను చాలా హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్స్ ఇట్లాంటివన్నీ అప్లోడ్ చేస్తాను. ఇవి తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా రేపటి వీడియో కూడా చాలా బాగుంటుందండి, రేపటి వ్లాగు ఎవరు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. ఇంకా ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా చూడండి. ఏదో ఒక ఖాళీ టైంలో తప్పకుండా వాచ్ చేయండి. Okay, thank you for watching friends.